అండి, నమస్తే, welcome to my channel. పొద్దు పొద్దున్నే ఒక అతను గాడిదని తీసుకుని వెళ్తున్నారు. ఇక్కడ ఏంటంటే సెప్టెంబరు, అక్టోబర్, నవంబర్ టైంలో క్లైమేట్ చేంజ్ అయ్యి కొంచెం చల్లగా ఉండడం వల్ల పిల్లలకి ఎక్కువగా సరిది, దగ్గు లాంటివి పడతాయి కదా. అలాంటప్పుడు వీళ్ళు ఎక్కువగా వస్తారు గాడిద పాలు అమ్ముతామని. ఈ పాలు పిల్లలకి పట్టించడం వల్ల సరిది అన్నది తగ్గుతుందని ఇక్కడ తెలంగాణలో చాలా ఎక్కువగా నమ్ముతారనమాట. అది నిజంగా వర్కౌట్ అవుతుంది. నేను కూడా ఫేస్ చేశాను. మా బాబుకి 2 ఇయర్స్ ఉన్నప్పుడు ఫుల్ కోల్డ్ అనమాట. ఒక్కసారి ఇలాగే గాడిద పాలు అమ్ముతానని ఒక అతను వస్తే బాబుకైతే జస్ట్ మన ముందే ఫ్రెష్గా పిండి ఇస్తారనమాట. బాటిల్ వచ్చి 20 రూపీస్. బాబుకైతే పట్టించాం, కొంచెం రికవర్ అయ్యారు. ఎప్పుడైనా వచ్చినప్పుడు కూడా అలా పట్టిస్తూ ఉండేవాళ్ళము. ఇప్పుడు బాటిల్ వచ్చి 50 రూపీస్ అంట, కానీ చాలా బాగా తగ్గుతుంది. చాలా మంది పిల్లలకి ఎక్కువగాని ఒక 6 ఇయర్స్ వచ్చేదాకా ఈ గాడిద పాలను పట్టిస్తూనే ఉంటారు. మీరు ఎప్పుడైనా ఈ గాడిద పాల కోసం విన్నారా? వినుంటే కింద కామెంట్ చేసేయండి. video కానీ నచ్చిందంటే లైక్ ఇవ్వండి.